ఎవరైనా మనల్ని పొగుడుతూ ఉంటే భలే ఆనందంగా ఉంటుంది. అదే విమర్శిస్తే భలే చిరాగ్గా ఉంటుంది. విన్ని విని విననట్టు వదిలేస్తూ ఉంటాం. పొగడ్తలు కూడా అంతే. మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు ప్రశంసించడం వేరు, పదే పదే పొగుడుతూ ఉండడం వేరు. మంచి పని చేసినప్పుడు మంచి మనసున్న వాళ్ళు ప్రశంసిస్తారు. అది గొప్ప విషయమే. దాన్ని స్వీకరించాలి. వెంటనే ఆనందపడిపోకుండా ఇంకా మరిన్ని ప్రశంసల కోసం ప్రయత్నించడంలో తప్పులేదు. కానీ పదే పదే నీ లోపాలను కప్పిపెట్టి నీ చుట్టూ భజన చేసినట్టు పొగుడుతుంటే మాత్రం జర ఆలోచించాలి. ఎప్పుడైతే విమర్శల్ని ఇష్టం లేనట్టు ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తామో, పదే పదే పొగుడుతూ ఉన్నా మౌనంగా వాటిని ఆలోచించాలి. ఇవి నిజంగా నాలో ఉన్న లక్షణాలేనా? వీళ్ళు నా నుంచి ఏదో ఆశించిలా పదే పదే పొగుడుతూ ఉన్నారా? ఒకసారి గమనించుకోవాలి. ఎంతవరకు అవసరమో అంతవరకే స్వీకరించాలి. మితిమీరి స్వీకరించినా అది పొగడ్త కూడా మనకి శాపంగానే మారుతుంది. మనం ఎయిర్ పిల్లోస్ చూస్తూ ఉంటాం. జర్నీస్‌లో వాడతాం కదా! ట్రైన్ జర్నీస్‌లో గానీ, కార్ జర్నీస్‌లో గానీ. అది వాస్తవానికి మనకు ఉపయోగపడే వస్తువే. జర్నీలో మనం కాసేపు పడుకోవాలంటే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు దాని నిండా గాలి నింపి తల కింద పెట్టుకుంటాం. అలా కాకుండా అది పడుతూ ఉంది కదా అని చెప్పి గాలి ఎక్కువ పెట్టామనుకోండి ఆ పిల్లో నిండా ఏమవుతుంది? ఇంతగా ఉబ్బి మన తల కింద పెట్టుకుంటే తెల్లారికల్లా మెడ నొప్పో, తలనొప్పో వచ్చి అల్లాడతాం, ఇబ్బంది పడతాం. కాబట్టి మితిమీరి చేయకూడదు కదా ఏది కూడా. అది మనకెంత అవసరము, ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకే ఉపయోగించుకోవాలి. పొగడ్తలు కూడా అంతేనండి. విమర్శల్లాగే పొగడ్తలను కూడా ఒక స్థాయి వరకే తీసుకోవాలి.